నమస్కారం, welcome to S R Telugu educational channel. ఎట్టకేలకు తెలంగాణ గురుకుల రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే మొదలైంది అని చెప్పవచ్చును. దాదాపు నాలుగు నెలల క్రితం అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇచ్చి ఇంతవరకు జాయినింగ్ ఆర్డర్స్ ఇవ్వకుండా ప్రభుత్వం అనేది ఎంతో ఆలస్యం చేస్తుంది. ప్రస్తుతము ఈ గురుకుల B C welfare society Mahatma Jyotiba Phule Telangana backward classes welfare residential educational institutions society recruitment process అయితే మొదలుపెట్టింది. ఇంతకుముందు T R I B one is to two క్యాండిడేట్స్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి one is to one list అయితే విడుదల చేయడం జరిగింది. One is to one list విడుదల అయిన తర్వాత సీఎం రేవంత్ చేతుల మీదుగా సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే అందుకున్నారు. వీరికి ఇంతవరకు జాయినింగ్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరగలేదు. ప్రస్తుతము సొసైటీ అలాట్మెంట్ అయితే అయింది కాబట్టి ఈ బీసీ వెల్ఫేర్ సొసైటీ అనేది మరొకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి వారికి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం లేదా డైరెక్ట్గా జాయినింగ్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది చేస్తుంది అని తెలుస్తుంది. ఇక సోమవారం నుండి ఈ ప్రక్రియ అనేది మొదలవబోతోంది. ముందుగా సోమవారం ఇరవై నాలుగవ తారీఖున librarian schools, librarian junior college, librarian degree college, physical director degree college, physical director junior college, degree lecturer వీరందరికీ కూడా సోమవారం నాడు అంటే ఇరవై నాలుగవ తారీఖున సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. వీరంతా కూడా ఆ ఆఫీస్కి, సంబంధిత ఆఫీస్కి పది గంటలకు ఉదయం పది గంటల కల్లా హాజరవ్వాలని వీరు తెలియజేయడం జరిగింది. ఇక ఇరవై ఐదవ తారీఖున మంగళవారం junior lecturer English, physics, chemistry, botany, zoology, civics, economics, commerce, history వాళ్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. Junior lecturer in Hindi, Telugu, maths and post graduate teacher in Telugu, Hindi వీరందరికీ బుధవారం రోజు ఇరవై ఆరవ తారీఖున సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, ఎన్ని జిరాక్స్ కాపీలు తీసుకెళ్ళాలి, గెజిటెడ్ సిగ్నేచర్ చేయించాలా లేదా అన్న విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో చివరలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. Post graduate teacher in English, maths, physics, biology, social and physical director grade two వీరందరికీ కూడా థర్స్డే రోజు ఇరవై ఏడవ తారీఖున గురువారం నాడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. తర్వాత ఇక ఇరవై ఎనిమిది అంటే శుక్రవారం నుండి టీజీటీ వాళ్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే మొదలవుతుంది. Trained graduate teacher in Hindi, biological science and social వాళ్ళకి శుక్రవారం నాడు ఇరవై ఎనిమిదవ తారీఖున జరుగుతుంది. T G T English and physical science వాళ్లకు ఇరవై తొమ్మిది శనివారం నాడు, trained graduate teacher in Telugu మరియు మ్యాథమెటిక్స్ వాళ్ళకి ఆదివారం నాడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరయ్యేవారు Bring the following list of original certificates along with one set of photo photocopies. ఇక్కడ అపాయింట్మెంట్ ఆర్డర్, మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్ ఆర్డర్ని ఒక జిరాక్స్ కాపీ తీసుకొని ఒరిజినల్ని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తం ఒరిజినల్స్ ముందుగా చూద్దాం. ఒకటి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకెళ్ళాలి. సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అందుకున్నటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్ని తీసుకెళ్ళాలి. ఇక S S C marks memo original certificate, intermediate marks memo, degree దగ్గరికి వచ్చేసరికి తప్పనిసరిగా కాన్వకేషన్ సర్టిఫికేట్ అని అడిగాడు. కాన్వకేషన్ సర్టిఫికేట్ మరియు మార్క్స్ మెమో. ఇక post graduation certificate, P G certificate, అది కూడా కాన్వకేషన్ ఉండాలి మరియు మార్క్స్ మెమో కూడా ఉండాలి. ఇక డిఎల్ వాళ్ళకైతే నెట్ ఉండాలి తప్పకుండా, లేదా సెట్ ఉండాలి, లేదా పిహెచ్డి, ఈ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. ఇక ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకైతే బీపీఈడి లేదా ఎంపీఈడి, టీచర్ టీజీటీ వాళ్ళకైతే బిఈడి, లైబ్రరీ వాళ్ళకైతే బిఎల్ఐసి, ఎంఎల్ఐసి, వీటి కాన్వకేషన్ని కూడా తీసుకెళ్ళాలి మరియు మార్క్స్ మెమో. ఇక బోనోఫైడ్ సర్టిఫికేట్స్ ఉండాలి ఫస్ట్ క్లాస్ నుండి సెవెంత్ క్లాస్ వరకు, లేదంటే సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ లేదా నేటివిటీ సర్టిఫికేట్ ఉండాలి. బోనోఫైడ్స్ కనుక లేనట్లయితే నేటివిటీ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి ఒకవేళ ఓపెన్ స్కూల్లో చదువుకొని ఉంటే. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. Non creamy layer certificate, B C community అయి ఉంటే వీరు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అది తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం ఇష్యూ చేసినదై ఉండాలి. అది కూడా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు నాడు లేదా ఆ తర్వాత తీసుకున్నటువంటి నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్. అంటే ఈ నాలుగు ఒకటి రెండు వేల ఇరవై మూడు కన్నా ముందు తీసుకున్నటువంటి నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ చెల్లదు అని చెబుతున్నాడు. ఇక ఎవరికైనా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటే ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. డిజాబిలిటీ సర్టిఫికేట్, పీడబ్ల్యూడి రిజల్ట్స్ ఇంకా ఇవ్వలేదు కాబట్టి పీడబ్ల్యూడి వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు వచ్చే అవకాశం అయితే లేదు. పీడబ్ల్యూడి వాళ్ళు ఉంటే ఆ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాలంటున్నారు. ఇక ఎన్ఓసి ఫ్రమ్ ఎంప్లాయర్, ఒకవేళ ఎవరైనా ఏజ్ రిలాక్సేషన్ కోరుకున్నట్లయితే, ప్రభుత్వ సర్వీసులో ఉంటే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, అలా వాళ్ళు కోరుకునే వాళ్ళు ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. సర్వీస్ సర్టిఫికేట్ స్టేట్ గవర్నమెంట్లో ఉండి ఉంటే సర్వీస్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అలాగే proof of ex service men, ex service men ఏమైనా రిజర్వేషన్ అంటే రిలాక్సేషన్ ఏజ్ కోరుకున్నట్లయితే ఈ సర్టిఫికేట్, ఇలాంటి సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని ఒరిజినల్స్ అన్నీ ఈ వరుస క్రమంలో పెట్టుకొని వెళ్ళాలి. వీటితో పాటు ఒక్క సెట్ ఫోటో కాపీస్ కూడా తీసుకెళ్ళాలి అని చెప్తున్నారు. అంటే ఒక సెట్ జిరాక్స్ తీయించి ఆ ఫోటో కాపీస్ అనేటివి ఒక్క సెట్ తీసుకెళ్ళాలి. ఇక్కడ మనకి ఎలాంటి గెజిటెడ్ సిగ్నేచర్ అడగట్లేదు, అలాగే మనకు వన్ is to టూలో అడిగినటువంటి చెక్ లిస్ట్ కానీ ఇలాంటివి ఏవి కూడా మనకి ఇక్కడ మాత్రం అడగట్లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న ఒరిజినల్ సర్టిఫికేట్స్ వీటితో పాటు ఒక్క సెట్ జిరాక్స్ కాపీ తీసుకుని వెళ్తే సరిపోతుంది. గెజిటెడ్ దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఎలాంటి చెక్ లిస్టులు ఇవన్నీ కూడా మళ్ళీ మనం ప్రింట్అవుట్ తీసుకొని గెజిటెడ్తో ఫోటో పైన అటెస్ట్ చేయించి ఇవన్నీ ప్రస్తుతం మనకి ఏమీ అక్కర్లేదనే తెలుస్తుంది. అలాగే వన్ ల్యాక్ బాండ్ గురించి వన్ ల్యాక్ బాండ్ కూడా ఇప్పుడు ఏమీ అడగట్లేదు. అలాగే నాన్ మూవబుల్ ప్రాపర్టీ ఏదో ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అని అడుగుతున్నాడు, అది కూడా ఇప్పుడు ఏమీ అడగట్లేదు. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం ఈ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మరియు వీటితో పాటు ఒక్క సెట్ జిరాక్స్ తీసుకుని వెళ్తే సరిపోతుంది. మరి ఈ వన్ ల్యాక్ బాండ్ సంగతి ఏంటి, ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ వీటి సంగతి ఏంటి అంటే ఇవన్నీ కూడా జాయినింగ్ ఆర్డర్స్ తర్వాత అక్కడ స్కూల్లో మనం చేరుతున్నటువంటి స్కూల్లో సబ్మిట్ చేయమని అడగొచ్చు, లేదా మళ్ళీ ఆ సొసైటీలో సబ్మిట్ చేయమని తర్వాత అడగొచ్చు జాయినింగ్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత. ప్రస్తుతానికి మాత్రం వీళ్ళు కేవలం సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి మళ్ళీ మళ్ళీ కొద్ది రోజులు ఆపే అవకాశం అయితే ఉంది. అంటే స్కూల్లో జాయిన్ అయ్యే డేటు మాత్రం ఇంకా పొడిగించే అవకాశాలే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే కొన్ని జిల్లాల వారికి సొసైటీ అనేది అలాట్ అవ్వలేదు, పీడబ్ల్యూడి రిజల్ట్స్ కూడా రిలీజ్ కాలేదు. కాబట్టి ఇప్పుడు స్కూల్లో వెళ్ళి జాయిన్ అవ్వమని మాత్రం చెప్పకపోవచ్చు, దానికి ఇంకాస్త సమయం పట్టే అవకాశం అయితే ఉంది.